ప్రాజెక్ట్ పద్ధతిలోని మూడవ సోపానం ఏంటి? What is the third step in project method? So project method కనుక తీసుకున్నట్టయితే మనందరికీ తెలిసిందే, మనకు అందులోపట ఆరు సోపానాలు ఉంటాయి, సిక్స్ స్టెప్స్ ఉంటాయి. ఒకటి పరిస్థితిని కల్పించడం, ప్రొవైడింగ్ ఏ సిచ్యుయేషన్. రెండవ దాన్ని కనుక తీసుకున్నట్టయితే మామూలుగా ప్రాజెక్ట్ ఎంపిక అనేది రెండవ సోపానం. ఇక మూడవది తీసుకుంటే ప్రాజెక్ట్ ప్రణాళికను తయారు చేయడం అనేది మూడో మూడవ సోపానం. అదేవిధంగా నాలుగవ సోపానం కనుక తీసుకున్నట్టయితే ప్రాజెక్టు ప్రణాళికను అమలు చేయడం అనేది నాలుగవ సోపానం. ఐదవ సోపానం ఏంది అంటే ప్రాజెక్టు పనిని మూల్యాంకనం చేయడం, Evaluating the project is the fifth step. ఇక ఆరవ సోపానం ఏంది అంటే మామూలుగా ప్రాజెక్ట్ నివేదికను తయారు చేయడం, ప్రాజెక్ట్ నివేదికను reporting the project is the fifth step. So ఇంతకుముందు మరొకసారి చూద్దాం. ఒకటి ఫస్ట్ ప్రొవైడింగ్ సిచ్యుయేషన్, పరిస్థితిని కల్పించడం. రెండవది ప్రాజెక్ట్ ఎంపిక, ప్రా selection of the project second step. Third step is planning of the project, project ప్రణాళికను తయారు చేయడం అనేది మూడో step, third step. Fourth step ఏదైతే ఉందో ప్రాజెక్ట్ ప్రణాళికను అమలు చేయడం, fourth step. Fifth step evaluation, మూల్యాంకనం, ప్రాజెక్టు పనిని మూల్యాంకనం చేయడం. ఐదవది కనుక తీసుకున్నట్టయితే మనకు evaluation of the project. Sixth and final step ఏంటంటే ప్రాజెక్ట్ రిపోర్ట్ను తయారు చేయడం. సో ఇంతకుముందు దానికి ఆన్సర్ మీకు వచ్చే ఉంటుంది. What is the third step in project method తీసుకుంటే మనకు మామూలుగా ప్లానింగ్, ప్రాజెక్ట్ ప్రణాళికను సంసిద్ధం చేయడం అనేది మూడో స్టెప్. సో ఉదాహరణగా ఒక పూల తోటను మనం పిల్లల చేత ఏర్పాటు చేద్దాం అనుకున్నాం, ఒక ప్రాజెక్ట్ వర్క్. దానికి ఏం చేస్తామంటే వేరొక పక్క స్కూళ్ళకి తీసుకు మనం చెప్పాం మొదలే, పక్క స్కూళ్ళకు స్కూల్ గార్డెన్ విజిట్ చేద్దామని పిల్లల్ని తీసుకెళ్ళాం. వెళ్ళిన తర్వాత పిల్లలు ఏమంటారు, సార్ మనం కూడా మన స్కూల్లో తోట పెంచుకుందాం సార్ అంటారు. ఇక్కడ రెండు స్టెప్స్ వచ్చాయి. మనం ఏం చేస్తాం, ప్రొవైడింగ్ the situation చేస్తాం. రెండవది ప్రాజెక్ట్ ఎంపిక కూడా పూర్తయిపోయింది. ఇక నెక్స్ట్ ఏం చేస్తాం, ప్రాజెక్ట్ ప్రణాళిక అంటే ప్లేస్ సెలెక్ట్ చేయడం, ఏమేమి చెట్లు పెట్టాలి అని డిసైడ్ చేసుకొని ఎవరికై ఆ పనికి కేటాయిస్తాం. ప్లానింగ్ లోపల పిల్లల్ని గ్రూప్స్గా చేస్తాం, వాళ్ళకు ఏమేమి చేయాలో, విత్తనాలు ఎవరు తేవాలి ఇట్లా. నెక్స్ట్ స్టెప్లో ఏం చేస్తామంటే దీన్ని ప్లానింగ్ అంటాం. Next implementation the planning. So plan ప్రకారంగా మనం చెట్లను నాటడం, విత్తనాలను నాటడం చేస్తాం. తర్వాత మనం ఏం చేస్తామంటే <clears throat> project పనిని మూల్యాంకనం చేస్తాం. ఎట్లా అయింది, ఏమేం చేసాము, లోటుపాట్లు ఏమున్నాయి అన్నీ తెలుసుకుంటాం. ఫైనల్గా ప్రాజెక్ట్ రిపోర్టును మనం మామూలుగా పిల్లల చేత రాయించడం అనేది జరుగుతుంది. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే ప్రాజెక్ట్ పద్ధతికి మూలం ఫిలాసఫీ ఏంటంటే జాన్ డ్యూయి జాన్ డ్యూయి సూచించిన ప్రాగ్మాటిజం, వ్యవహారిక సత్తావాదం. Thank you.